హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. మీరు చూస్తున్నారు కదా, ఈరోజు ఫుల్గా వర్షం పడుతుందండి. చూడండి, మా అడవిలో ఫుల్గా పొగమంచు కప్ కమ్ముకొని ఉంది. మీకు ఎస్పెషల్లీ ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మనం తినే మష్రూమ్స్ ఉంటాయి కదండి, ఆ మష్రూమ్స్లో కొన్ని తినవి తిననివి ఉంటాయి, కొన్ని తిననివి తినేవి ఉంటాయి. మీకు ఇప్పుడు తిననివి చూపిస్తాను. మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులు అంటాం కదా, అవి మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇదండి మష్రూమ్స్, పుట్టగొడుగులు. కానీ ఇవి తినరండి. ఇక్కడైతే ఫుల్గా కనిపిస్తుంది, కానీ ఇవి మేమైతే తినమండి, మీరు కూడా తినరు. చూడండి, ఈ వర్షాకాలం వచ్చింది కదా, ఎక్కడ పడితే అక్కడ మష్రూమ్స్ కనిపిస్తూనే ఉంటాయి. కానీ అవి కొన్ని మాత్రమే తింటాం, అవి తినేవి కూడా కొన్ని చూపిస్తానండి మీకు. ఈ వీడియో పూర్తిగా చూడండి, చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది కదా మష్రూమ్. తీసి చూపిస్తాను చూడండి, చాలా పెద్దగా ఉంది కదా. ఈ మష్రూమ్స్ కూడా తినరండి. ఇది సేమ్ వే ఇది చూడండి, ఇదేనండి మష్రూమ్ పుట్టగొడుగులు. ఈ కర్ర చూడండి, ఈ కుళ్ళిపోయిన కర్ర దగ్గర నాటుకొని ఉంటాయండి చూడండి ఇది. కానీ ఇది తినరండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది బ్యాంబూస్, తరిగేసిన బ్యాంబూస్. ఇది బాగా కులిపోయింది కదా, కులిపోయిన దగ్గర ఇలా వస్తాయి అన్నమాట. మేమైతే దీన్ని వెదురు కొక్కులు అంటాం, కానీ ప్రామాణిక భాషలో పుట్టగొడుగులు అంటారు కదా, దాన్ని బట్టి అందరూ పుట్టకొక్కులే అంటారు, పుట్టగొడుగులు అంటారు. ఇది పూర్తిగా ఇంకా రాలేదండి, బాగా వర్షాలు పడుతుంది కదా. తర్వాత ఇది అమావాస్య పౌర్ణమి నాడున ఈ పుట్ట పుట్టగొడుగులు వస్తాయండి. ఇది ఈ బ్యాంబో మష్రూమ్స్ అంటారు. ఇది కేవలం వెదురు దగ్గర మాత్రమే పుడుతుంది. చూస్తున్నారు కదా, కుళ్ళిపోయిన వెదురు, కుళ్ళిపోయిన వెదురుల దగ్గర మాత్రమే ఇలాంటి మష్రూమ్స్ పుడతాయి. ఈ మేమైతే తింటామండి, చాలా బాగుంటుంది. చికెన్ లాగా సహజమైన చికెన్ అంటే ఇదేనేమో. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా చూస్తే టేస్ట్ చేయండి. ఇది మేము పరిసర ప్రాంతంలో, నర్సీపట్నం పరిసర.